అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నిజం నిప్పు లాంటిది. రాత్రి భోజనాలు చేసి పిల్లలు వచ్చేసరికి సావిత్రమ్మ బామ్మ ఏదో పుస్తకం చదువుకుంటున్నది. 10 ఏళ్ల రాంబాబు నిన్న మా బాబాయి అయిన ఆయన స్నేహితుడితో కృష్ణమూర్తి తన తెలివితేటలతో 10 మంది కళ్ళు కప్పుదామనుకున్నాడు. అయినా నిజం నిప్పులాంటిది కదా, వాడికి తగిన శిక్ష పడింది అనడం విన్నాను. నిజం నిప్పులాంటిది అంటే ఏంటి బామ్మ అని బామ్మను అడిగాను. బామ్మ వాణ్ణి ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని, కొందరు గోప్యంగా చెడు పనులు చేస్తూ ఉంటారు. అయితే అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడే తీరుతుంది. దీన్నే మీ బాబాయి చెప్పాడు. వెనకటికి రామచంద్రం, జోగినాథం అనేవాళ్ళు ఇలాగే ప్రవర్తించారు. వాళ్ళ కథ చెప్తాను వినండి అంటూ ప్రారంభించింది. గిరిపురం జమీందారు మాధవయ్య దివాణానికి ఒకసారి ఒక యువకుడు వచ్చి, అయ్యా, నా పేరు విశ్వనాథం. నా విద్య పరీక్షించి ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే మీ పేరు చెప్పుకుని బ్రతుకుతాను అన్నాడు. జమీందారు, మా దివాణంలో రామచంద్రం, జోగినాథం అని ఇద్దరు పెద్దవాళ్ళు ఏనాటి నుంచో పనిచేస్తున్నారు. నువ్వు నెల్లాళ్ల పాటు వాళ్ళిద్దరి దగ్గర పనిచెయ్యి. ఆ తర్వాత వాళ్ళు నిన్ను పనిలోకి తీసుకోమంటే అప్పుడు చూద్దాం అన్నాడు. తెలివితేటలు, మాటకారితనము కలిగిన విశ్వనాథం ప్రవర్తన ఆ పెద్దవాళ్ళిద్దరికీ నచ్చింది. ఒక్కొక్క ఆడపిల్లలే ఉన్న ఆ ఇద్దరికీ కూడా విశ్వనాథాన్ని మంచి చేసుకుని తమ పిల్లనిచ్చి పెళ్లి చేద్దామన్న ఆలోచన వచ్చింది. జోగినాథం వీలు దొరికినప్పుడల్లా విశ్వనాథంతో, నువ్వు ఆ రామచంద్రాన్ని నమ్మకు, అతడికి జమీందారుకు దొంగ లెక్కలు చెప్పి డబ్బు జేబులో వేసుకునే అలవాటుంది అనేవాడు. ఇక రామచంద్రం విశ్వనాథంతో, జోగినాథం చీటికి మాటికి ఇంట్లో ఎవరికో ఒకరికి ఏదో ఒక రోగం వచ్చిందని కళ్ళబొల్లి ఏడుపులు ఏడ్చి జమీందారు దగ్గర డబ్బులు గుంజుతూనే ఉంటాడు. అలాంటి వాడితో జత కట్టావనుకో నీకు చెడ్డ పేరు రావటం ఖాయం అంటూ పదే పదే చెబుతూ ఉండేవాడు. ఈ పెద్దలు ఒకరిపై ఒకరు చెప్పుకునే చాడీలు విని విని విసిగిపోయిన విశ్వనాథం వాళ్ళ మాటల్లో ఉన్న నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నాడు.
ఆ ఊరి కరణాన్ని కలుసుకుని పెద్దలు చెబుతున్న మాటలు చెప్పాడు. అంతా విన్న కరణం ఇద్దరికీ ఇద్దరే మోసగాళ్లే అని చెప్పాడు. ఆ రామచంద్రం శ్రీరామనవమి ఉత్సవాల కోసం జమీందారిచ్చిన డబ్బుల్లో చాలా భాగం సొంతం చేసుకున్నాడు. ఇక జోగినాథం జమీందారు ధర్మసత్రం ఖర్చులకు ఇచ్చే డబ్బుల్లో సగానికి పైగా స్వాహా చేస్తున్నాడు. ఇదంతా నాకు గ్రామ పెద్దలకు తెలుసు. అయినా జమీందారుకు వాళ్ళంటే ఎక్కడ లేని నమ్మకం. అందుకే ఆయనతో అసలు సంగతి చెప్పలేకపోతున్నాం అన్నాడు. విశ్వనాథం జమీందారును ఏకాంతంలో కలుసుకొని 20 రోజులుగా రామచంద్రం జోగినాథాల ప్రవర్తన, ఆ ఇద్దరి పట్ల గ్రామ కరణం పెద్దల అభిప్రాయం ఏమిటో వివరించి, తమరు అనుమతిస్తే వారందరూ ఇప్పుడే వచ్చి దివాణం పెద్దలిద్దరి నిజస్వరూపమేమిటో విన్నవించుకోగలరు అన్నాడు. జమీందారు విశ్వనాథం మాటలకు ఒక క్షణం మాట రానట్టు ఉండిపోయి, కరణం ఊరి పెద్దలు వచ్చి సాక్ష్యం పలకనవసరం లేదు, వాళ్ళ నిజాయితీని నేను ఎరుగుదును అన్నాడు. నిజం నిప్పులాంటిది కదా, ఎన్నాళ్ళని దాచగలరు? ఈ క్షణం నుంచి రామచంద్రం జోగినాథాలతో సహా ఉద్యోగులందరి మీద అధికారిగా నిన్ను నియమిస్తున్నాను అంటూ విశ్వనాథాన్ని మెచ్చుకున్నాడు. కథ ముగించి, బామ్మ మనం చేసే చెడ్డ పనులు ఎంత రహస్యంగా చేసినా ఎప్పుడో ఒకప్పుడు బయటపడక తప్పదు. కాబట్టి మంచి పనులు చేయడమే అలవాటు చేసుకోవాలి. నిజం నిప్పులాంటిది అంటే ఏమిటో ఇప్పుడు తెలిసిందా అని అడిగింది. తెలిసింది బామ్మ అంటూ పిల్లలందరూ ఉత్సాహంగా తలలు ఊపారు. ఇంతటితో ఈరోజు కథ సమాప్తం. నమస్కారం.